బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి గ్యారంటీలో భాగంగా 70 సంవత్సరాలు నిండినటువంటి భారతదేశ పౌరులందరికీ ఆయుష్మాన్ భారత్ క్రింద ప్రతి సంవత్సరం ఆరోగ్యం బాగలేనప్పుడు బీమా కింద సంవత్సరానికి 5 లక్షల ప్రకారం అందరికీ బీమా చేయడం జరిగింది. ఒక 3 రోజుల క్రిందట దీనిని బిల్లు కూడా పార్లమెంట్లో పాస్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి 70 సంవత్సరాలు మించిన వాళ్ళు వాళ్ళకు ఒకవేళ వాళ్ళకి ఆరోగ్యం బాగలేని తరుణంలో ఎక్కడైనా భారతదేశంలో చికిత్స పొందవచ్చు. సంవత్సరానికి 5 లక్షల ప్రకారం బీమాని అందుకోవచ్చు. ఈ మంచి వార్తని ప్రజలందరూ తెలుసుకోవాలని, అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి వాళ్ళు ఉపయోగించుకోవాలని మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. మన ఊరి వాళ్ళైతేనేమి, మన దేశం వాళ్ళైతేనేమి, మన రాష్ట్రం వాళ్ళైతేనేమి, రాష్ట్రాలకు సంబంధం లేకుండా డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఈ బీమా సదుపాయాన్ని అందుకునే దానికి ఆస్కారం ఉంది. అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాం.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు 70 సంవత్సరాలు పైబడిన వారందరికీ ఆయుష్మాన్ భారత్ అనే ఆరోగ్య సంబంధించిన కార్డును ఉచితంగా వైద్యం చేసుకుని సుభిక్షంగా ఉండాలని ప్రజలంతో 60 సంవత్సరం 70 సంవత్సరాలు పైబడిన అందరికీ ఇది మంచి సదవకాశము. దీన్ని కలిగించినందుకు భారత ప్రజలు 6 కోట్ల మంది ఆయనకు రుణపడి ఉంటారని అభిలషిస్తున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు వృద్ధులకు ఈ 5 లక్షల ఆరోగ్యశ్రీ పథకాన్ని ఏర్పాటు చేయడం ఎంతో హర్షించదగ్గ విషయం. ఇప్పుడు మన నంద్యాలలో మన డాక్టర్ ఇంటి ఆదినారాయణ గారు ఈ కార్డుల గురించి ప్రజలకు తెలియజేస్తూ మాకందరికి కూడా సహాయ సహకారాలు అందించినందుకు డాక్టర్ గారికి అభినందనలు. ఇంకా ఎవరైనా కానీ ఈ 70 సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆరోగ్యశ్రీ కార్డు పొంది వాళ్ళ ఆరోగ్యం బాగుండేటట్టు చూసుకోవాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తాం.